అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. Pahalgam ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తత పరిస్థితుల్లో భారత భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. దీంతో రెండు దేశాల సరిహద్దు ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేశాయి. ఈ నేపథ్యంలో గుజరాత్లోని సరిహద్దు ప్రాంతమైన బనస్కాంతా జిల్లా సరిహద్దుల్లో ఉద్రిక్తత నెలకొంది. మే ఇరవై మూడవ తేదీన శుక్రవారం అర్ధరాత్రి ఒక పాకిస్తాన్ వ్యక్తి అక్రమంగా భారత్లోకే చొరబడేందుకు ప్రయత్నించాడు. దీన్ని గమనించిన బీఎస్ఎఫ్ దళాలు అప్రమత్తమైన అతన్ని అక్కడే ఆగిపోవాలని హెచ్చరించారు. అయినా వినకుండా పాకిస్తానీ ఆ వ్యక్తి ముందుకు రావడంతో ఆత్మరక్షణ చర్యల్లో భాగంగా బీఎస్ఎఫ్ జవాన్లు అతడిపై కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో ఆ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ ఘటనపై దర్యాప్తు కొనసాగుతుందని అధికారులు పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందంతో అంతా సద్దుమణుగుతుందనుకున్న సమయంలో ఇలాంటి చొరబాటు యత్నాలు జరగడంతో భారత్ బలగాలు మరింత అప్రమత్తమయ్యాయి. సరిహద్దు వెంబడి భద్రతను మరింత పటిష్టం చేశారు.